పెద్ద పంజాణి గంగవరం మండలం అప్పినపల్లి వద్ద ఎర్రచందనం దొంగలను వాహనంతో సహా శుక్రవారం ఉదయం గ్రామస్తుల సహకారంతో ఫారెస్ట్ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. Palamaneru ఎఫ్ఆర్ఓ నారాయణకు తిరుపతి ఫ్లయింగ్ స్క్వాడ్ ద్వారా పులిచెర్ల నుండి ఎర్రచందనం తరలిస్తున్నారన్న పక్కా సమాచారంతో గంగవరం బైపాస్ వద్ద అధికారులు కాపుగాసి కారును వెంబడించారు. మదనపల్లి రోడ్డు అప్పినపల్లి వైపుకు కారును దారి మళ్లించారు. వెంటనే సీఐ మురళీమోహన్ అప్పినపల్లి గ్రామస్తులకు సమాచారం అందించారు. గ్రామస్తులు కారును వెంబడించి కారును అడ్డుకున్నారు. అయితే కారులోని వ్యక్తులు కారును వదిలి పారిపోయారు. అటవీ శాఖ అధికారులు నిందితుల కోసం గాలించగా వారు పారిపోవడంతో కారుతో సహా పది ఎర్రచందనం దుంగలను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేశారు.
ఈ Forest rangers five star Subrayudu, forest rangers rangers Narayana ఆరు గంటల నలభై ఒక వెహికల్ పులిచెర్ల మండలం నుంచి తప్పించుకుని పారిపోయింది. మా వాళ్ళు ఆ వెహికల్ వెంటబడి వెంటబడుతున్నారు. వెంటనే అందరికీ అలర్ట్ చేయకూడదండి. వెంటనే ఈ మెసేజ్ ప్లస్ వెహికల్ నెంబర్ని చెప్పడం. వెంటనే నేను కూడా మన పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి పరమేశ్వర పరశురాముడు సిఐ గారికి ప్లస్ డిఎస్పీ గారికి, మన రేంజ్ ఆఫ్ స్టాఫ్ అందరికి ఇన్ఫార్మ్ చేసి మన రేంజ్ వెహికల్స్ రెండు రేంజ్ వెహికల్స్ ప్లస్ సిఐ గారి వెహికల్ అంతా కూడా హైవేలో పెట్టడం జరిగింది. హైవేలో పెడితే వెంటనే Palamaneru ఎంటర్ అయినప్పుడు సర్వీస్ రోడ్లో కట్ అయ్యి, మేము హైవేలో ఉన్నాము, సర్వీస్ రోడ్లో కట్ అయ్యి పల మదనపల్లి రోడ్లో క్రాస్ చేయడం జరిగింది. క్రాస్ చేసి అబ్బిరిపల్లి క్రాస్ దగ్గర ఇట్లా శంకరాయపేట మీద వాళ్ళ వెహికల్ ఉంది. అబ్బిరిపల్లి క్రాస్ దగ్గర ఒక ఇద్దరు వాళ్ళ స్లో చేసి ఇద్దరు దూకేయడం జరిగింది. ఒక లాగ్ కూడా అక్కడ వేసేసి వెంటనే రిమైనింగ్ వే లాక్స్ వెహికల్ ఇట్లా శంకరా శంకరాయపేట శంకరాయపేట రూట్లో రావడం జరిగింది. అప్పుడు విషయాన్ని మేము అబ్జర్వ్ చేసి Palamaneru సిఐ మురళీమోహన్ గారు మన రామకృష్ణ గారికి తెలియ తెలియపరచడం జరిగింది. ఇట్లా వెహికల్ వస్తుంది, మీరు విలేజ్ అడ్డుపడవాలి అని చెప్పి వెంటనే ఆయన స్కూటర్ కూడా అడ్డు అడ్డు పెట్టడం జరిగింది. ఆ స్కూటర్ కూడా గుద్దేసి వెళ్తుంటే పాస్ అయిపోయింది. తర్వాత వెంటనే విలేజర్స్ వెంటనే దాన్ని తరమడం జరిగింది. కొద్ది దూరం వచ్చిన తర్వాత వెహికల్ వదిలేసేసి అతను పారిపోయింది. మన మురళీమోహన్ గారు చమత్కార కరెక్ట్గా టైంకు మనకు వెహికల్ పట్టుకోవడం కారణం ఏంటంటే మన మురళీ గారు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ మన రామకృష్ణ గారికి ఇవ్వడం, వెహికల్ ఈజీగా పట్టుకోవడం జరిగింది. ఒక ముద్దాయి పారిపోయేటప్పుడు మన విలేజెస్ అంతా కూడా వెంటబడడం జరిగింది. కానీ పొరపాటున పట్టుకోలేకపోయినారు. అంటే వాళ్ళు ఈ పొలాల్లో డ్యూటీ పారిపోవడం వల్ల పట్టుకోలేదు. విలేజర్స్ అందరికీ మా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ తరఫున మరి పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున మేము కృతజ్ఞతలు తెలుపుతున్నాము. ఈ ఎర్రచందనం వెహికల్ అందరికీ ఇటువంటి అవగాహన ఉంటే ఖచ్చితంగా మనం వెహికల్స్ పట్టుకోవడం ఇది నిరూపించబడింది. సో మన అప్పిరిపల్లి విలేజర్స్ అందరికీ మా డిఎఫ్ఓ గారు కానీ డిఎస్పీ గారు కానీ కృతజ్ఞతలు తెలియపరచమని చెప్పడం జరిగింది. అందుకోసం నేను ఈ వీడియో.